V S double nine news స్వాగతం. రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా స్థాయి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy Malkajgiri నియోజకవర్గంలోని అల్వాల్ పరిధిలో గల వెంకటాపురం క్రాస్ రోడ్లో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జై భీమ్ జెండా ఎగురవేసి జ్యోతి వెలిగించిన తెలంగాణ ప్రభుత్వ chief whip doctor Patnam Mahender Reddy. Mahender Reddy comments. Ambedkar జయంతి శుభాకాంక్షలు. ఏప్రిల్ నెలలో బాబు జగజ్జీవన్ రామ్, జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ముగ్గురు మహానేతలను మనం స్మరించుకుంటున్నాం. అంబేద్కర్ వ్యక్తి కాదు, సామాజిక శక్తి. అణగారిన సమాజం అభ్యున్నతి కోసం, సమానత్వంతో సమ సమాజం స్థాపించడం కోసం కలలుగన్న అంబేద్కర్ ఎన్నో పోరాటాలు చేశారు.
రెడ్డి గారికి డబ్ల్యూ మేడ్చల్ గారిని కూడా, అలాగే స్థానిక ఎస్హెచ్ఓ రాహుల్ రామ్, స్థానిక కార్పొరేటర్ శాంతి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా జ్యోతి ప్రజ్వలన. కార్పొరేటర్ నీలం రాజు జితేంద్ర why Sabitha Kishore గారు, Venkatapuram one thirty five division corporator గారిని కూడా ఈ కార్య
అందరూ ఇంట్లో నుంచి ప్రతి ఒక్కరూ కదులుతారు. ఎందుకంటే ఈ వెంకటపురం చరిత్ర ఒక ఉద్యమాల చరిత్ర. ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చింది తెలుసా మీకు? ఈ వెంకటపురం అనే పేరు ఎలా వచ్చిందంటే, బిఎస్ వెంకట్రావు గారు తన భూములని, ఎన్నో వేల కోట్లున్న భూములని అలా పేదలకు పంచుతున్న తరంలో ఇక్కడ వెంకటపురం గ్రామాన్ని కూడా దళితులకు పేదలకు పంచినందుకు వెంకటపురం అని వచ్చింది. అది మనం గుర్తుపెట్టుకోవాలి ఎంతగానో. He was the first Dalit minister minister in the princely state of Hyderabad. Hyderabad అనేది ఒక స్టేట్ ఉండింది, దాంట్లో మొదటి దళిత.
ఉన్నటువంటి కులాలు మతాలు కానీ ఇలా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఉండవు. ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఒకే వేదిక మీద రావాలని చెప్పి, అందరూ కూడా సమానంగా ఉండాలని చెప్పేసి మరి డాక్టర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ కలలని కూడా నిజం చేయాలి. అదేవిధంగా మీ అందరితో కూడా రాగానే సోదరి వెన్నెలతోటి కానీ ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్లు కూడా చెప్పడం కూడా జరిగింది. మరి స్పీకర్ ప్రసాద్ కుమార్ గారి ప్రోగ్రాం ఉన్నది, డాక్టర్ అంబేద్కర్ గారిది జిల్లాలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉంటుంది కాబట్టి మీ అందరు పర్మిషన్ తీసుకొని మొదటగా నేను మాట్లాడిపోతానని చెప్పినాను. మరి దయచేసి మరి సోదరి వెన్నెల గారు, ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు ఎవరైతే అఫీషియల్ ఉన్నారో అందరూ కూడా ఈ ప్రోగ్రాన్ని సహకరించాలి. దీనికి కూడా డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే మరి వారు నడిపిస్తున్నటువంటి సంఘం ఉన్నటువంటి పెద్దలు కూడా ఇక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా దయచేసి ఇదంతా కూడా మన ఫంక్షను, ఏ ఒక్కరిది కాదు, మీరందరూ కూడా ఇక్కడనే ఉండి జయంతి డాక్టర్ అంబేద్కర్ గారిది మన మల్కాజ్గిరితో పాటు మన తెలంగాణతో పాటు దేశమంతటా కూడా గ్రామ గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. డాక్టర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని నిర్మించి పేదవాళ్ళందరినీ కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో వారు దేశంలో పోరాటం సాగించి పేదలకు అండగా ఉన్నటువంటి మహానుభావుడు డాక్టర్ అంబేద్కర్ గారు. డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే ఇలా గ్రామ గ్రామాల్లో కానీ వాడ వాడలో కూడా వారు ఏదైతే మంచి పనులు చేస్తున్నారో యువత కూడా ప్రతి ఒక్కరు కూడా నాయకులంతా కూడా వారి అడుగుజాడలు నడవాలని చెప్పేసి ఆ విగ్రహాలు పెట్టుకుంటాం. అందరి మహనీయుల విగ్రహాలన్నీ కూడా వాళ్ళు మంచి పనులు ఏవైతే ప్రజలకి మరి చెప్పడం కూడా జరిగిందో సూచనలు ఇచ్చినారు. దేశం మన భారతదేశం ప్రపంచంలోనే ముందుండాలనే ఉద్దేశంతో వారు దేశానికి ప్రాణత్యాగాలు చేసినారు.